ఐపీఎల్లో హై వోల్టేజ్ మ్యాచ్ కి ఉప్పల్ స్టేడియం వేదికైంది. సాయంత్రం ఏడున్నర గంటలకు Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గెలిచింది చెన్నై. ఆర్సీబీ గుజరాత్ జట్లపై గెలిచి ఢిల్లీ క్యాపిటల్స్ పై ఓడిపోయింది సీఎస్కే. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. ఈ సీజన్లో మూడు మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది సన్ రైజర్స్. ముంబై ఇండియన్స్ పై గెలిచి కోల్కతా గుజరాత్ జట్లపై ఓడి పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో కొనసాగుతోంది. ఇప్పటి వరకు సన్ రైజర్స్ పై తలపడిన పంతొమ్మిది మ్యాచ్ల్లో పద్నాలుగు సార్లు చెన్నై గెలిచింది. సీఎస్కే పై ఐదు సార్లు మాత్రమే ఎస్ఆర్హెచ్ గెలిచింది. మ్యాచ్ చూసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి ఉప్పల్ స్టేడియంకి రానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. క్రికెట్ అభిమానుల కోసం పలు ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియానికి అరవై స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఇవాళ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండున్నర గంటల వరకు స్టేడియం దగ్గరకు బస్సులు నడవనున్నాయి. మ్యాచ్ కోసం రెండు వేల ఎనిమిది వందల మంది పోలీసులు, మూడు వందల అరవై సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అని ప్రచారం జరుగుతుండటంతో చూసేందుకు స్టేడియానికి క్యూ కడుతున్నారు అభిమానులు. ఐపీఎల్లో హై వోల్టేజ్ మ్యాచ్ కి ఉప్పల్ స్టేడియం వేదికైంది. సాయంత్రం ఏడున్నర గంటలకు Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గెలిచింది చెన్నై. ఆర్సీబీ గుజరాత్ జట్లపై గెలిచి ఢిల్లీ క్యాపిటల్స్ పై ఓడిపోయింది సీఎస్కే. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. ఈ సీజన్లో మూడు మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది సన్ రైజర్స్. ముంబై ఇండియన్స్ పై గెలిచి కోల్కతా గుజరాత్ జట్లపై ఓడి పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో కొనసాగుతోంది. ఇప్పటి వరకు సన్ రైజర్స్ పై తలపడి పంతొమ్మిది మ్యాచ్ల్లో పద్నాలుగు సార్లు చెన్నై గెలిచింది. సీఎస్కేపై ఐదు సార్లు మాత్రమే ఎస్ఆర్హెచ్ గెలిచింది. మ్యాచ్ చూసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి ఉప్పల్ స్టేడియంకి రానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. క్రికెట్ అభిమానుల కోసం పలు ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియానికి అరవై స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఇవాళ సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండున్నర గంటల వరకు స్టేడియం దగ్గరకు బస్సులు నడవనున్నాయి. మ్యాచ్ కోసం రెండు వేల ఎనిమిది వందల మంది పోలీసులు, మూడు వందల అరవై సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అని ప్రచారం జరగనుండటంతో చూసేందుకు స్టేడియానికి క్యూ కడుతున్నారు అభిమానులు. ఉప్పల్ స్టేడియం దగ్గర భారీ క్రౌడ్ ఏర్పడింది. Chennai Super Kings fans, Sunrisers fans స్టేడియంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఒక్కసారిగా క్రౌడ్ పెరగడంతో భద్రతా సిబ్బంది ఫ్యాన్స్ ని అదుపు చేయలేకపోయారు. ఫ్యాన్స్ భారీ గేట్లను తోసేసే ప్రయత్నం చేశారు. రాత్రి ఏడున్నర గంటలకు ప్రారంభం కానున్న మ్యాచ్ కోసం సాయంత్రం ఐదున్నర గంటల నుంచి స్టేడియంలోకి అనుమతించనున్నారు. దీంతో ఉప్పల్ పరిసరాల్లో భారీగా రద్దీ ఏర్పడింది.
ఐపీఎల్లో హై వోల్టేజ్ మ్యాచ్ కి ఉప్పల్ స్టేడియం వేదికైంది. సాయంత్రం ఏడున్నర గంటలకు Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు గెలిచింది చెన్నై. ఆర్సీబీ గుజరాత్ జట్లపై గెలిచి ఢిల్లీ క్యాపిటల్స్ పై ఓడిపోయింది సీఎస్కే. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. ఈ సీజన్లో మూడు మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది సన్ రైజర్స్. ముంబై ఇండియన్స్ పై గెలిచి కోల్కతా, గుజరాత్ జట్లపై ఓడి పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో కొనసాగుతోంది. ఇప్పటి వరకు సన్ రైజర్స్ పై తలపడిన పంతొమ్మిది మ్యాచ్ల్లో పద్నాలుగు సార్లు చెన్నై గెలిచింది. సీఎస్కేపై ఐదు సార్లు మాత్రమే ఎస్ఆర్హెచ్ గెలిచింది.
సో మరి కాసేపట్లో మ్యాచ్ స్టార్ట్ మ్యాచ్ స్టార్ట్ కానుంది. సో దానికోసం ఇటు ప్రేక్షకులు, ఫ్యాన్స్ అంతా కూడా ఆల్రెడీ ఉప్పల్ స్టేడియంకు చేరుకున్నారు. ఇక్కడ ఉప్పల్ స్టేడియం దగ్గర చూసుకున్నట్లయితే especially M S D fans, Dhoni fans అంతా హడావిడి కనబడుతుంది. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఆఫ్టర్నూన్ నుంచి ఇప్పటి వరకు మొత్తం ధోని ఫ్యాన్స్ అంతా ఇక్కడ చేరుకొని సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. లోపలికి వెళ్ళి ఎప్పుడెప్పుడు ధోనిని చూస్తామా అంటూ కూడా ఇక్కడ ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మనతోటి. చెప్పండి మేడం, ఎక్కడి నుంచి మీరు?
Uh, we are a big fan of Dhoni and we have waited for so long to get tickets and finally we are going to see. We are so excited.
So madam, మీరు ఎక్కడ?
భువనేశ్వర్ నుంచి వచ్చాము, ఒరిస్సా నుంచి. ధోని ఫ్యాన్, ధోనిని చూడడానికి వచ్చాము.
సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈరోజు మ్యాచ్లో? ధోని ఎలా ఆడబోతున్నారని మీరు అనుకుంటున్నారు?
ధోని వచ్చి ధోని వచ్చి సిక్సెస్ కొట్టాలని ఆశిస్తున్నాం.
మ్యాచ్ గెలుస్తుందా ఇటు ఎస్ఆర్హెచ్?
లేదు, సిఎస్కే గెలుస్తుంది.
సో మీరు చెప్పండి, మీరు ఎక్కడ నుంచి?
నేను బెంగళూరు నుంచి వచ్చిన. ఓకే,
ధోని ఫ్యానా, సిఎస్కే టీమా?
ఎస్, ధోని.
బెంగళూరు అంటే బేసిక్గా ఆర్సీబీ అంటారు కదా.
లే లే లే, ధోని ఫ్యాన్.
మీ హస్బెండా? మీరు ఆర్సీబీ ఫ్యానా?
బాటగాడు వీడు.
అంతే కదన్న, ఇగో జెర్సీ చూడండి.
ఎట్లుంది ఇప్పుడు ఈ రోజు మ్యాచ్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎట్లుండబోతుంది?
జస్ట్ ధోని బ్యాటింగ్ ఆడితే చూడాలని వచ్చాము, ఇంకా అంతే, అంతకన్నా నుంచి ఏం లేదు.
మీరు చెప్పండి, ఇటు ఎస్ఆర్హెచ్ టీం కూడా తక్కువేం లేదు, వాళ్ళు కూడా బ్యాటింగ్ బాగా ఆడుతున్నారు. సో ఏమనుకుంటున్నారు ఈరోజు మ్యాచ్?
ధోని ముందు ఏది చెల్లదు ఈరోజు. ధోని మ్యాజిక్ ముందు ఏది చెల్లదు. క్లాసిన్ మహా అయితే ఒక టెన్ రన్స్ కొడతాడేమో, చూద్దాం. మ్యాచ్ అయితే వన్ సైడ్ అయితే కాస్త ఈజీ ఉంటుంది చెన్నైకి.
వన్ సైడ్ అయ్యేలా ఉందా?
వన్ సైడ్ అయ్యేలా లేదు, కాకపోతే ధోని చేస్తాడు వికెట్స్ వికెట్స్ వెనకాల నుంచి.
హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ ఎస్ఆర్హెచ్కి లాస్ట్ మ్యాచ్లో చూసాం. సో ఈసారి కూడా ఫ్లాట్ వికెట్, వాళ్ళు ఆల్రెడీ దీనిపైన చాలా వరకు గేమ్స్ ఆడారు, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళకి ఎంతో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది కదా, దీని మీద ఏమంటావు?
హార్దిక్ పాండ్యా కెప్టెన్సీకి వికెట్స్ వెనకాల ధోనికి డిఫరెన్స్ చాలా ఉంటుంది.
ఏ టైంకి వచ్చారు మీరు?
మేము యాక్చువల్గా నిన్న వచ్చాం, భువనేశ్వర్ నుంచి వచ్చాం మేము మ్యాచ్ చూడడానికి.
సో ఇక్కడ ఎట్లా ఉంది, ఇట్లా హైదరాబాద్ స్టేడియం దగ్గర హడావిడి ఎట్లా ఉంది?
ప్రస్తుతానికైతే sea of yellow Dhoni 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 Dhoni.
Yes, మీరు ఎస్ఆర్హెచ్ ఫ్యానా?
ఎస్ఆర్హెచ్ కోసమే వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మూసాపేట్.
మూసాపేట్. So SRH fan
ఈరోజు అద్దర కొడతాడు చూడండి, దిమ్మ తిరిగిపోద్ది.
అంతేనా?
హండ్రెడ్ సెంచరీ కొడతాడు క్లాసెన్, క్లాసెన్, క్లాసెన్.
ఆల్రెడీ భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చామన్న, ధోని కోసం, ధోనిని చూడడానికి వచ్చాం. బహుశా నెక్స్ట్ టైం ఉంటాడో ఉండడో తెలియదు కానీ ఖచ్చితంగా ఈసారి ఆయన పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం. బ్యాటింగ్ వస్తాడు, అదరగొడతాడు. We are waiting for that Dhoni.
మనకు మరో ఎస్ఆర్హెచ్ ఫ్యాన్ ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి మేడం?
లండన్ నుంచి.
అవునా? సో ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు match?
I hope S R H wins.
S R H batting ఇంతకుముందు బాగా ఆడారు, సో ఈ రోజు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
కోరుకుంటున్నాను.
చూస్తున్నాం అటు ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఇటు సిఎస్కే ఫ్యాన్స్ హోరాహోరీగా ఉండబోతుందని మ్యాచ్ అని చెప్తున్నారు. సో ఈరోజు ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పేది చూసినా కానీ రెండు టీమ్స్ కూడా బ్యాటింగ్ లైనప్లో చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఇటు ఎస్ఆర్హెచ్ విషయానికి వస్తే ఇప్పటికే ఆల్రెడీ క్లాసెన్ మంచి ఫామ్లో ఉన్నాడు, మంచి మాస్ ఇన్నింగ్స్లు ఇచ్చాడు. సో మూడు మ్యాచ్లలో రెండు మ్యాచ్లో అదరగొట్టాడు. అటు ఓ మయాంక్ అగర్వాల్, నెక్స్ట్ ఇటు అభిషేక్ శర్మ, వీళ్ళతో పాటు మార్క్రమ్ ఉన్నాడు, అలాగే ట్రేవిస్ హెడ్, వీళ్ళంతా కూడా ఇటు ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ కూడా లైనప్ బాగుంది. ఇక మరోవైపు ఇటు సిఎస్కే టీం కూడా చూసుకున్నట్లయితే ఇటు ఓపెనర్స్ నుంచి అటు ఆల్మోస్ట్ ఎయిత్ ప్లేయర్ వరకు అందరూ బ్యాటింగ్ చేయగలరు, మంచి ఫామ్లో ఉన్న ప్లేయర్స్ అంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు ఈ సీజన్లో చూసుకున్నట్లయితే ఎస్ఆర్హెచ్ ఓన్లీ రెండు రెండు మ్యాచ్లు ఓడిపోయింది, ఓన్లీ ఒక్క మ్యాచ్ కూడా మాత్రమే గెలిచింది. అది కూడా హోమ్ గ్రౌండ్లో అటు ముంబై పైన గెలిచింది. ఆ రోజు మాత్రం మంచి రికార్డు హైయెస్ట్ రన్స్ చేసింది. ఇటు సిఎస్కే విషయానికి వస్తే మొత్తం మూడు మ్యాచ్లు ఆడితే దానిలో రెండు గెలిచింది, థర్డ్ ప్లేస్లో ఉంది. బ్రదర్, తమ్ముడు ఎక్కడి నుంచి?
ఆ, నేను హైదరాబాద్ నుంచే. ధోని లాస్ట్ సీజన్ సిఎస్కేకే సపోర్ట్, ఎందుకంటే ధోని అంటే నాకు చా ధోని అంటే చాలా ఇష్టం. ఆ.
సో ఈరోజు ధోని బ్యాటింగ్ చూడబోతున్నావా?
ఆ, చూస్తా. ధోని బ్యాటింగ్ రావాలి, ఎంతమంది అవుట్ అయినా ఓకే, నాకు ధోని బ్యాటింగ్ అయితే చూడాలి. ఆ.
ముందు వికెట్లన్నీ పోయినా ఓకే,
హా. ధోని బ్యాటింగ్ అయితే రావాలి.
బ్యాటింగ్ మాత్రం రావాలి.
హా.
ఓకే, చిన్న పిల్లలు కూడా ఇటు ధోని ఫ్యాన్స్గా ఉండి ఈసారి ధోనిది లాస్ట్ టైం ఉండబోతుంది అంటున్నారు కాబట్టి ఎట్లాగైనా సరే ఈరోజు ధోని ఆట చూస్తామని చెప్తున్నారు. కొంతమంది ఇటు పెద్ద పెద్దవాళ్ళు కూడా. అమ్మ ఎక్కడి నుంచి అమ్మా మీరు?
ఏమంటే ఇక్కడ హైదరాబాదే.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారమ్మా? హైదరాబాద్ నుంచా? మ్యాచ్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇంతమంది చూసారా?
ఇంతకుముందు చూసాము.
ఇంతమంది చూసారా? సో ఈ రోజు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారమ్మా మీరు?
మేము చేయని ధోనియే.
ధోని ఆట చూస్తారా అమ్మా మీరు?
చూసాము, అవును.
చూసాం కదా, చిన్న పిల్లల నుంచి అటు పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి స్టేడియంకి వస్తున్నారు. తప్పకుండా ఇటు ధోని మ్యాచ్ చూడాలని చెప్తున్నారు. తమ్ముడు ఎక్కడి నుంచి?
Hindi Hindi Raipur Raipur Chhattisgarh.
So Dhoni కా fan app.
Yes.
We traveled seven hundred kilometers for our number seven, M S Dhoni. C S K, C S K, C S K, C S K,
C S K, C S K, C S K.
ఇక్కడ చూస్తున్నాము, ఒకవైపు ఇటు ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్, మరోవైపు ఇటు C S K fans. Especially C S K fans విషయానికి వస్తే అయితే వాళ్ళు ఓన్లీ ధోని అంటేనే మాకు అతను ఒక గాడ్ లాగా భావిస్తాం. ఈరోజు అతని మంచి ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అతనికి బ్యాటింగ్ వచ్చినా రాకున్నా అతను మంచిగా ఆడాలని చూస్తున్నామని కూడా చాలా వరకు ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ కూడా ఇటు హోమ్ గ్రౌండ్ కాబట్టి ఇటు హైదరాబాద్ ఏపీ నుంచి చాలామంది ఇటు ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ కూడా వచ్చారు. సో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈరోజు. ఎందుకంటే గతంలో మూడు మ్యాచ్లు ఆడిన ఈ సీజన్లో దానిలో హైదరాబాద్లో ఆడిన హోమ్ గ్రౌండ్లో ఆడిన గేమ్ మాత్రమే గెలిచింది కాబట్టి సో ఈ రోజు కూడా ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే ఇటు ఎస్ఆర్హెచ్ టీమ్స్కి వీళ్ళంతా ఇదే పిచ్ పైన ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇదే పిచ్ పైన వాళ్ళు ఆడుతున్నారు. సో వాళ్ళంతగా ఎస్పెషల్లీ బ్యాటింగ్ బాగుంటుందని కూడా చెప్తున్నారు కాబట్టి ఈసారి పక్కా ఎస్ఆర్హెచ్ గెలుపని వీళ్ళ వీళ్ళ ఫ్యాన్స్ చెప్తున్నారు. అయితే ఇక పిచ్ విషయానికి వస్తే నిన్న ఇటు ఇరు జట్లకు సంబంధించిన కోచ్లు నిన్న ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు, హైదరాబాద్ పిచ్ అనేది చాలా ఫ్లాట్గా ఉంది. ఈసారి తిరిగి మళ్ళీ ఎవరు ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నా టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మరోవైపు బౌలర్స్కి ఎంత ఎంతైనా వరకు ఇక్కడ మాత్రం చాలా కష్టంగా ఉంటుందని చెప్తున్నారు. సో లాస్ట్ మ్యాచ్ చూసుకున్నట్లయితే టోటల్ ఐపీఎల్ అన్ని సీజన్లలో హైయెస్ట్ రన్స్ చేశారు, రెండు వందల డెబ్బై ఏడు రన్స్ కొట్టారు. సో దానికి కూడా ఇటు ఎంఐ కూడా ఎక్కడ వెనకాడకుండా ఆల్మోస్ట్ వాళ్ళు కూడా దగ్గరికి వచ్చినా వాళ్ళు మొత్తం రీచ్ చేయలేకపోయారు. ఇటు ఈ రోజు చూసుకున్నట్లయితే రెండు టీమ్స్ బ్యాటింగ్ లైనప్ కూడా స్ట్రాంగ్గా ఉంది. ఇక మరోవైపు ఇక మరి కాసేపట్లో అంటే ఎగ్జాక్ట్లీ సెవెన్ థర్టీకి మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. సో దీనికోసం జనాలు ఫ్యాన్స్ అంతా లైన్లో నిలబడ్డారు, అందరూ ఇక్కడికి వచ్చారు. ఇప్పటికే ఇటు ఫ్యాన్స్ అంతా ఎవరికైతే టికెట్స్ ఉన్నాయో వాళ్ళంతా ఇక్కడికి వచ్చేసి పూర్తిగా లైన్లో నిలబడి లోపలికి వెళ్తున్నారు. Almost half of the ground ఇప్పటికే నిండిపోయింది. సో జనాలంతా ఒక్కటేసారి వస్తే ఒకటేసారి ఓపెన్ చేస్తే తొక్కిసలాట అయ్యే అవకాశం ఉంది కాబట్టి త్రీ అవర్స్ ముందు నుంచే ఇటు గేట్స్ ఓపెన్ చేసి టికెట్స్ చూపించిన వాళ్ళందరినీ కూడా లోపలికి పంపిస్తున్నారు. ఇక లోపలికి ఎవరైతే వస్తారో ప్రేక్షకులు వాళ్ళని ఓన్లీ వాళ్ళ వ్యాలెట్ అంటే పర్స్ అండ్ మొబైల్ మాత్రమే అనుమతిస్తాము. ఇతర ఎలక్ట్రానిక్ డివైజెస్, బ్లూటూత్ కానీ, ఇటు పవర్ బ్యాంక్ కానీ, లేకపోతే ఇతర ఏవైనా ఏ ఆర్టికల్స్ తీసుకొచ్చినా అసలు అలో చేయమంటూ కూడా పోలీసులు ఇప్పటికే చెప్పారు. సో మనం చూస్తున్నాం ఇది సో లాంగ్ క్యూ అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. మనం గేట్ నెంబర్ ఫైవ్ దగ్గర స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చాము. ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ ఇక్కడ వరకు క్యూ ఉంది. వీళ్ళంతా కూడా టికెట్స్ ఈ two thousand five hundred category అలాగే four thousand rupees tickets category వాళ్ళంతా ఈ గేట్ నెంబర్ ఫైవ్ నుంచి లోపలికి వెళ్తారు. సో వాళ్ళంతా ఇక్కడ క్యూలో నిలబడి వెళ్తున్నారు. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచే వచ్చి క్యూలో నిలబడ్డారు. ఎందుకంటే ఇది ఫస్ట్ ఫ్లోర్కు సంబంధించిన టికెట్స్ ఉంటాయి. First floor and second floor second ఫ్లోర్కు సంబంధించి కేవలం two thousand five hundred rupees tickets. ఎవరు ఎవరైతే ముందు వస్తారో వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు, ఎవరైతే లేట్ వస్తారో వాళ్ళు కొంచెం పైకి పోతారు. కాబట్టి ఎవరైతే ముందొచ్చిన వాళ్ళు దగ్గరుండి క్రికెటర్స్ని చూడొచ్చు, వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఫ్యాన్స్కు వాళ్ళ ప్లేయర్స్ ఇష్టమైన ప్లేయర్స్ ఉంటారో వాళ్ళందరినీ దగ్గరుండి చూడొచ్చు. కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి ఇక్కడికి ఇక్కడ హడావిడి చేస్తూ లైన్లో నిలబడుతూ అందరు కూడా లోపలికి వెళ్తున్నారు. సో మరో వన్ అండ్ హాఫ్ అవర్లో మ్యాచ్ స్టార్ట్ కానుంది. సో ఈ మ్యాచ్కి సంబంధించి పూర్తి ఏర్పాట్లు ఇటు హెచ్సిఏ అలాగే ఇటు పోలీసులు కూడా చేశారు. ఇటు సెక్యూరిటీ పరంగా కూడా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మంది పోలీస్ పర్సనల్స్ని ఇక్కడ డిప్లాయ్ చేసి సెక్యూరిటీ అంతా పర్యవేక్షిస్తున్నారు. మరో సీసీ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేశారు. మూడు వందల అరవై సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి లోపల కమాండ్ కంట్రోల్ నుంచి మొత్తం కూడా మానిటర్ చేస్తున్నారు. ఇక మరోవైపు ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ పార్కింగ్ సదుపాయాలు కూడా మొత్తం ఉంచాము. ఆరు వేల ఆరు వేల బైక్స్ అలాగే నాలుగు వేల కార్లు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ ఏర్పాటు చేశామని పోలీసులు చెప్తున్నారు. ఇక ఇదే కాకుండా మెట్రో కూడా ఈరోజు నైట్ వన్ ఓ క్లాక్ వరకు తిరగనుంది. రెగ్యులర్గా అయితే లెవెన్ ఓ క్లాక్కే క్లోజ్ అవుతుంది. కానీ ఇక్కడ నుంచి మెట్రో సర్వీస్ అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళకు ఇబ్బంది లేకుండా మెట్రో వన్ ఓ క్లాక్ వరకు ఉంటుందని ఇటు మెట్రో అధికారులు కూడా చెప్పారు. మరోవైపు ఇటు ఆర్సీ ఆర్టీసీ తరపు నుంచి కూడా ఇటు కోటి, సికింద్రాబాద్ లాంటి మెయిన్ మెయిన్ స్టేషన్స్ నుంచి నైట్ లెవెన్ థర్టీ వరకు ఇక్కడ స్పెషల్ బస్సులు అరవై బస్సులు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. సో మొత్తానికి మరొక వన్ అండ్ హాఫ్ అవర్లో హై వోల్టేజ్ మ్యాచ్ ఇక్కడ ఉప్పల్ స్టేడియంలో స్టార్ట్ కానుంది. దీన్ని అంతా కూడా ఫ్యాన్స్ చూసి ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మౌనిత.